IPL 2024 సీజన్లో భాగంగా ఢిల్లీ క్యాపిటల్స్తో జరుగుతున్న మ్యాచ్లో Mumbai Indians టాస్ గెలిచి బౌలింగ్ ఎంచుకుంది. చిన్న మైదానం కావడంతోనే ఈ నిర్ణయం తీసుకున్నానని Mumbai Indians కెప్టెన్ Hardik Pandya తెలిపాడు. మేం ముందుగా బౌలింగ్ చేయాలనుకుంటున్నాం. ఇది చాలా చిన్న మైదానం. చిన్న గ్రౌండ్లో సెకండ్ బ్యాటింగ్ చేయడమే ఉత్తమం. ప్రతి మ్యాచ్ ఓ కొత్త గేమ్ లాంటిదే. మేం టోర్నీ రేసు నుంచి ఏమాత్రం తప్పుకోం. ఆఖరి వరకు పోరాడతాం. ప్రతి మ్యాచ్ గెలిచేందుకు ప్రయత్నిస్తాం. టీం మూడ్ బాగుంది. టీం ప్రణాళికల గురించి కూడా మేం చర్చించాం. జట్టులో అంతా బాగానే ఉంది. గతం గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. ఎవరైనా ఎప్పుడైనా ఎవరినైనా ఓడించవచ్చు. మా బ్రాండ్ ఆఫ్ క్రికెట్ ఆడటమే మా లక్ష్యం. తుది జట్టులో ఒకే ఒక మార్పు చేశాం. గెరాల్డ్ కోయటికి విరేచనాలవుతున్నాయి. అతని స్థానంలో Luke Wood జట్టులోకి వచ్చాడు అని Hardik Pandya తెలిపాడు. టాస్ గెలిచిన తాము ముందు బ్యాటింగ్ చేసేవాళ్లమని Delhi Capitals కెప్టెన్ Rishabh Pant తెలిపాడు. మేం బ్యాటింగ్ చేయాలనుకున్నాం. సెకండ్ ఇన్నింగ్స్లో పిచ్ నెమ్మదించే అవకాశం ఉంది. గత మ్యాచ్ విజయం అద్భుతం. జట్టుగా మేం అద్భుత ప్రదర్శన కనబరుస్తున్నాం. ఇన్నింగ్స్ ఎలా కంట్రోల్ చేయాలనే దానిపై మేం చర్చించాం. కొత్త బంతితో పాటు డెత్ ఓవర్లలో బౌలింగ్ చేయడం చాలా కష్టం. ఒక్క ఓవరే మ్యాచ్ స్వరూపాన్ని మార్చేయగలదు. తుది జట్టులో ఒకే ఒక మార్పు చేశాం. పృథ్వీషాను తప్పించి Kumar Kushagra ను తీసుకున్నామని Delhi Capitals కెప్టెన్ Rishabh Pant తెలిపాడు.